హాయ్ అండి, ఈరోజు మనం జామ మొక్కల గురించి తెలుసుకుందాము. మేము యూకలిప్టస్ మొక్కలతో పాటు జామ మొక్కలు కూడా పెంచుతాము. ఈరోజు వీడియో వచ్చేసి మన చిట్టి చిట్టి జామ మొక్కల గురించి. Welcome back to our channel Siri Sithraalu. ఇక్కడ చూడండి ఈ మొక్కలు, ఈ ట్రే చూడండి, మన యూకలిప్టస్ మొక్కలు పెట్టే ట్రేయేనండి. అదే ట్రేలో మన యూకలిప్టస్ మొక్కలు ఎలా అయితే పెంచుతామో అదే సిస్టంలో ఈ జామ మొక్క కూడా పెంచారు. ఇవి వచ్చి తైవాన్ జామ అండి. ఇప్పుడు ఈ మొక్క ఒకటి తీసి చూపిస్తా మీకు నేను. ఇదిగో చూడండి, ఈ ట్రేలో పెట్టాము. ఈ ట్రేలో అంటే మినిమం ఈ గ్యాప్ అంతే కదా. చూడండి, ఒకటి తీసి చూపిస్తా మీకు నేను. ఒకటి వస్తుందా, ఒకటి తీసి చూపిస్తాను చూడండి. ఈ మొక్క తీద్దాము ఒకసారి. చూసారా, ఇది ఎంత ఉందండి? జస్ట్ ఒక 1 ఇంచ్ ఉంటుంది. ఈ మొక్కకి చూసారా ఎలా పూతొచ్చిందో. ఇదిగోండి, ఇది మనం టెర్రస్ మీద కుండీల్లో కూడా కాయించుకోవచ్చు. ఇది తైవాన్ జామండి. తైవాన్ పింక్ ఉంటుంది, మన దగ్గర వైట్ ఉంటుంది అన్నమాట. ఇట్లా మొక్క పెరుగుతూ ఉండగానే పూతకాయలు వస్తాయండి. అయితే ఈ మొక్క మనం నాటుకున్నప్పుడు ఇలా చిన్నగా ఉండగానే పువ్వు వస్తుంది, కానీ అదే మనం కుండీలో పెట్టుకున్నప్పుడు దీన్ని కాయొచ్చేసిందనేసి ఆనందంగా ఉంచేయకూడదండి. స్టార్టింగ్ వచ్చిన కాయల్ని పూతని ఇలా తుంచేయాలి. చూసారా, ఇట్లా తీసేయాలి ఫస్ట్వి. అప్పుడు మనకి పక్క నుంచి బ్రాంచెస్ మంచిగా వచ్చి మొక్క హెల్దీగా మంచిగా పెరుగుతుందన్నమాట. చూసారా, ఇట్లా చిన్న మొక్కకి ఫస్ట్ వచ్చినవి తీసేయాలి. తర్వాత కొంచెం మొక్క ఎదిగిన తర్వాత వచ్చిన వాటిని ఉంచుకోవాలన్నమాట.
చూడండి, ఈ పైన ఇలా చిగురు వచ్చింది కదా, ఈ చిగురును కూడా మొక్క నాటుకున్న తర్వాత తుంచేయాలండి. ఇక్కడ వరకు కట్ చేస్తే ఈ పక్క నుండి బ్రాంచెస్ వస్తాయన్నమాట. అప్పుడు మనకి మొక్క ఏపుగా పెద్దగా మంచిగా పెరుగుతుంది, కాయలు కూడా ఎక్కువగా వస్తాయి. చూడండి, అసలు ఈ టెక్నాలజీ చాలా బాగుంది కదా, ఇలా చిన్న మొక్కలకు కాయలు కాయడం. ఇట్లాగ మొక్కలు నర్సరీలో చాలా పెంచుతారు. ఇలా పెంచిన మొక్కలు మన దగ్గర వచ్చేసి మా అంటే మొక్క 5 నుండి 10 రూపాయల వరకు మాత్రమే ఉంటుందండి. ఇదే మనం కొంచెం పెద్దగా పెరిగిన తర్వాత మన నర్సరీల వాళ్ళు ఇదే మొక్కని 200 నుండి 300 రూపాయల వరకు అమ్ముతారనమాట. అంటే స్టార్ట్ చేసి కష్టపడి మొక్క పెట్టి ఇది చేసిన మాకు మాత్రం మొక్క 5 నుండి 10 రూపాయలు మాత్రమే ఉంటుందండి.
తర్వాత నర్సరీల వాళ్ళు అంటే ఇది ఇక్కడ నుండి కొంచెం పెద్దగా అవడానికి ఇంకొంచెం టైం పడుతుంది కదా, వాళ్ళు 200 నుండి 300 వరకు ఒక మొక్కని అమ్ముతారనమాట.
ఇదండి ఈరోజు నర్సరీలో కొత్త రకాన్ని చూయించాలనుకున్నాను. ఎప్పుడు యూకలిప్టస్ గురించి, కూరగాయల గురించే కాకుండా ఈరోజు జామ మొక్కల గురించి చెప్పాలనుకున్నాను. సరదాగా కాసేపు మీతో ఒక్క లుక్ వేయండి, ఎన్ని మొక్కలు ఉన్నాయి మన దగ్గర అనేసి. ఇప్పుడు చూయించే వరకు ఇవన్నీ జామ మొక్కలేనండి. ఈ నర్సరీ వచ్చేసి ఎప్పుడూ చూయించే ప్లేస్ కాకుండా ఇది వేరే దగ్గర ఉంటుంది. అదే ఊర్లో కాకపోతే కొంచెం పక్కగా ఉంటుంది. ఈ 1 ఏకర్ ప్లేస్ ఇది విడిగా ఉంటుంది. యూకలిప్టస్ దగ్గర కాకుండా వేరేగా ఉంటుందన్నమాట. అంటే జామాయిల మొక్కలతో పాటు కావాలంటే జామ మొక్కలు కూడా మన దగ్గర దొరుకుతాయి అన్నమాట. ఇదండి ఈ చిన్ని వీడియో, సరదాగా మీతో కాసేపు. నచ్చిందా? మొక్కల గురించి, పచ్చదనం గురించి చెప్పాలంటే నాకెంతో ఇష్టం. అందుకే ప్రతి విషయాన్ని సరదాగా కాసేపు రోజులో మీతో, మీ సిరి. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.